Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా 12 గంటల నుండి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేసేందుకు సిద్ధమైతే అయింది. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైంది. రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి మొదటి విడతగా 10,000 రూపాయలు అయితే నేరుగా అయితే రైతులకు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇది ఈ డబ్బులు అనేది కూడా ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన ప్రకారం 20,000 రూపాయలు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే తెలిపారు. కానీ రెండు విడతలుగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలుపుతుంది. మొదటి విడతగా అయితే 7,000 రూపాయలు, రెండో విడతగా 7,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మొదటి విడతగా 3,000 రూపాయలు, రెండో విడతగా 3,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మనకి ఇంకా అప్డేట్ కూడా ఇవ్వలేదు, కానీ ఖచ్చితంగా డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా అయితే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే స్పష్టం చేశారు. ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్తో పాటు, అంటే క్రిందటి ప్రభుత్వంలో పొందినటువంటి వారందరికీ కూడా మరొకసారి అయితే సర్వే చేసి తగిన పత్రాలు ఎవరైతే నిజమైన రైతులు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా మరొకసారి అయితే సర్వే చేసిన తర్వాతే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్, అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోమని తెలిపారు. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేసుకోమని తెలిపారు. ఇది అప్డేట్.